స్కూల్ కి సర్ వాళ్ళ కొడుకుని తీసుకొస్తే బి లైక్.
చూడవే, సార్తోని ఎవరో చిన్న పిల్లోడు వచ్చిండు. అవునే, ఎవరో ఈ పిల్లోడు? ఎవరినో పోరని తీసుకొచ్చిండు ఏందిరా సారు? గదేనే చూస్తానా, ఎవర్రా ఈ పోరడు?
రా డాడీ లోపలికి.
సార్, ఎవరు సార్ ఆ పిల్లోడు?
ఈ పిల్లోడు నా కొడుకు.
సారల్ల కొడుకు అంటేనే క్యూట్ ఉన్నాడు కదా. అవునే, చాలా క్యూట్ ఉన్నాడు కదా, నేను తీసుకొస్తా వెళ్ళి.
డాడీ, నువ్వు ఇగో అక్క వాళ్ళ దగ్గరుండు, నేను ప్రిన్సిపల్ సార్ దగ్గరికి పోయత్తా.
వావ్, ఎంత క్యూట్ ఉన్నాడో కదనే. అవునే నాని, నీ పేరేంటి? నువ్వే క్లాసు?
అగో చూర్రా, వాళ్ళు ఎట్లా ఓవర్ యాక్షన్ చేస్తారు. అరే సురేష్, ఆ పోరని ఇటు విలువురా. ఏ చిన్న, ఇట్రా. ఓరి పోడా, నీ పేరు ఏం పేర్రా? అరే పోడా, ఎందుకు వచ్చినవరా మీ అయ్యతోని?
అరే ఏడ్తారా, మళ్ళా వాళ్ళ డాడీకి చెప్తాడు.
చెప్పింది అనుకో, వీని పొట్టు పొట్టు కొట్టుడే. అరే చెప్తావారా మీ డాడీకి? చెప్పినావనుకో మా సంగతి తెలియదు, పొట్టు పొట్టు కొడతాం నిన్ను. అరే పోడా, నువ్వు ఇంకోసారి ఇటు ముఖాన్ని వచ్చినావనుకో నీ లాగు వలుగుతుంది.
అగో పో చిన్న, మీ డాడీ వచ్చిండు.